అందరికీ నమస్తే అండి. Welcome back to our RR point YouTube channel. నేను మీ శాఖ బాలసుబ్రహ్మణ్యం. మనం ప్రారంభంలో చెప్పుకున్నట్టుగానే సమాజాన్ని ప్రత్యక్షంగా పరోక్షంగా ప్రభావితం చేస్తున్నటువంటి మహనీయ వ్యక్తులను, వారు చేసినటువంటి సేవా కార్యక్రమాలను వివిధ న్యూస్ పేపర్స్లో వచ్చినటువంటి ఆర్టికల్స్ ఆధారంగా వాటిని మీ ముందుంచే ప్రయత్నమే నేను చేస్తూ ఉన్నాను. ఒకసారి మిత్రులారా, మీరు గమనించినట్లయితే ఈరోజు మన ప్యానల్ బోర్డు మీద ఉన్నటువంటి న్యూస్ ఆర్టికల్ సేవానిరతి సమకూరింది వసతి. ఇది మన ద్రాక్షారామ శ్రీ మాణిక్యాంబ సమేత భీమేశ్వర ఆలయంలో ఏర్పాటు చేసినటువంటి నిత్యాన్నదాన సత్రం, అలాగే ఆవిరి యంత్రాలను ఏర్పాటు చేసినటువంటి దాత శ్రీ సత్య సుబ్బారెడ్డి గారు. ఈయన ప్రముఖ పారిశ్రామికవేత్త, మన ద్రాక్షారామం తోటపేటకు చెందినటువంటి వ్యక్తి. సో వివరాల్లోకి వెళ్ళే ముందు మీ అందరికీ తెలుసు మన ద్రాక్షారామం శ్రీ మాణిక్యాంబ సమేత భీమేశ్వర స్వామి యొక్క ఆలయం యొక్క ప్రాముఖ్యత ఏంటో. ఇది ప్రముఖ శైవ పుణ్యక్షేత్రం. త్రిలింగ క్షేత్రాల్లో ఒకటిగా, పంచారామ క్షేత్రాల్లో ఒకటిగా, అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకటిగా నిత్యం వందలాది వేలాది మంది భక్తులతో శోభాయమానంగా వెదజల్లుతున్నటువంటి ప్రముఖ పుణ్యక్షేత్రం మన ద్రాక్షారామ ఆలయం. ఇక్కడికి వచ్చేటువంటి భక్తులు సుదూర ప్రాంతాల నుంచి వచ్చి స్వామివారి దర్శనం చేసుకున్న తర్వాత వారికి ఆకలి బాధలు లేకుండా చేయటమే మన యొక్క దాత శ్రీ సత్య సుబ్బారెడ్డి గారి యొక్క ప్రధాన లక్ష్యం. పూర్తి వివరాల్లోకి వెళ్ళినట్లయితే, తాను సంపాదించిన దానిలో కొంతమేర భగవంతుడి కోసం ఖర్చు చేయాలని దృఢ సంకల్పంతో భీమేశ్వర ఆలయంలోని భక్తులకు వసతులు కల్పిస్తున్నారు రామచంద్రపురం మండలం తోటపేట వాసి సత్య సుబ్బారెడ్డి గారు. పారిశ్రామికవేత్త అయినా ఏ దైవ కార్యం జరిగినా తన వంతు సహకారం అందిస్తూ పలువురి మన్ననలు పొందుతున్నారు. శరన్నవరాత్రులు దర్శనానికి వచ్చే వేలాది మంది భక్తులకు ప్రసాదాలను తన సిబ్బందితో ఉచితంగా పంచిపెడుతున్నారు. 2 కోట్లతో సత్రం ఏర్పాటు చేశారండి. ఇది చాలా భారీ వ్యయంతో కూడుకున్నటువంటి ప్రాజెక్ట్ అయినప్పటికీ ఆయన సంకల్ప బలం ఎంత గొప్పదంటే, స్వామివారి దర్శనానికి వచ్చేటువంటి భక్తులు ఎక్కడ ఆకలి బాధలు లేకుండా చేయాలని ఆయన ప్రధాన సంకల్పంతో 2 కోట్లు వెచ్చించి ద్రాక్షారామ భీమేశ్వర ఆలయంలో 2012 నుంచి నిత్యాన్నదానం జరుగుతుంది. ఇక్కడ అన్నదానం జరుగుతూ ఉండేదండి ఇదివరకు కూడా, బయట జరుగుతూ ఉండేది. ఇక్కడ అన్నదాన మండపం బహిరంగ ప్రదేశంలో ఉండటంతో భక్తులు ఇబ్బందులు పడేవారు. ఈ సమస్యలను చూసినటువంటి సత్య సుబ్బారెడ్డి గారు తన వంతుగా భీమేశ్వర సన్నిధానంలో అన్నదాన భవనం నిర్మించాలని తలిచారు. ఒకేసారి 1000 మంది కూర్చుని, ఒకేసారి 100-200 మంది కాదండి, 1000 మంది కూర్చుని భోజనాలు చేయడానికి వీలుగా భవనం నిర్మించారు. అంటే మనం చూసినట్లయితే అన్నవరం, తిరుపతి, షిరిడి ఇలాంటి ప్రముఖ శైవ క్షేత్రాల్లోకి వెళ్ళినప్పుడు ఇలా ఒకేసారి ఎక్కువ మంది భోజనం చేసే అవకాశం అక్కడ ఉంటుంది. సో ఈయన సంకల్ప బలంతో మన ద్రాక్షారాం మన భీమేశ్వర స్వామి ఆలయంలో కూడా ఆ లోటు తీరిందని చెప్పుకోవచ్చు. ఒకేసారి 1000 మంది కూర్చుని భోజనాలు చేయడానికి వీలుగా భవనం నిర్మించారు. దీనికి దాదాపు 2 కోట్ల వరకు ఖర్చు అయినట్టు అంచనా. అంతేకాకుండా వంట చేయడానికి అనువైనటువంటి స్టీమ్ యంత్రాలను కూడా సమకూర్చారు. ఇక్కడ మీరు గమనించాలి, అన్నదాన సత్రం ఏర్పాటు చేసేసి ఆయన చేతులు దులుపుకోలేదండి. అన్నదాన సత్రంలో వచ్చేటువంటి వేలాది మంది భక్తులకి ఎక్కడా లోటు రాకుండా వెంట వెంటనే ఆ ఫుడ్ పదార్థాలు ఏవైతే ప్రిపేర్ చేయడానికి అవసరమైన సామాగ్రిని కూడా ఏర్పాటు చేయడం ఆయన ముందు చూపుకి మనం నిదర్శనం. దూర ప్రాంతాల నుంచి వచ్చేటువంటి యాత్రికులకు అవసరమయ్యే మరుగుదొడ్లు, స్నానపు గదులు లేక ఇబ్బంది పడటం చూసి పురుషులు స్త్రీలు కలిపి 16 గదులను గమనించాలి. 16 గదులను ఆయనే సొంత ఖర్చులతో నిర్మించారు. అంటే సత్య సుబ్బారెడ్డి గారు చేసినటువంటి కార్యక్రమం ఒకసారి మీరు గమనించండి. దర్శనానికి వచ్చేటువంటి భక్తులకి ఆకలి బాధ లేకుండా అన్నదాన సత్రం ఏర్పాటు చేయడం, అన్నదాన సత్రంలో ఎప్పటికప్పుడు ఫుడ్ ప్రిపేర్ అయ్యే విధంగా ఆవిరి యంత్రాలను ఏర్పాటు చేయడం, అక్కడ వచ్చేటువంటి భక్తుల యొక్క కనీస అవసరాలు తీర్చుకోవడానికి మరుగుదొడ్లను, స్నానపు గదులను ఏర్పాటు చేయడం, అవి కూడా మొక్కుబడిగా ఏవో 1-2 గదులు కాదండి, పూర్తిగా 16 గదుల్ని ఆయన నిర్మించడం అనేది అసాధారణ విషయం. మీరు ఇక్కడ గమనించినట్లయితే ఈయన యొక్క ప్రధాన లక్ష్యం ఆయన మాటల్లో విందాం. భక్తులు సంతృప్తిగా భోజనం చేయాలి. భీమేశ్వరుని దర్శించుకున్న భక్తులు సంతృప్తిగా భోజనం చేసి తరించాలనేది నా సంకల్పం. ఎన్నో వందల సంవత్సరాల క్రితం నిర్మించిన ఆలయం పక్కన ఇప్పటి వరకు నిర్మాణానికి అనుమతి లభించలేదు. ఎందుకంటే ఇది ఎండోమెంట్ ఆధ్వర్యంలో ఉంటుంది. సో ఎండోమెంట్కి కేటగిరీలో ఉన్నప్పుడు అక్కడ సమీపంలో మనం ఏదన్నా ఒక నిర్మాణం కన్స్ట్రక్షన్ చేయాలంటే వారి అనుమతి కోసం వెయిట్ చేస్తూ ఉండాలి. సో నాకు తెలిసినంత వరకు ఆ అనుమతులు తీసుకురావడం కోసం ఈయన చాలా కష్టపడ్డారని నేను విన్నాను. అలాంటిది ఇప్పుడు పురావస్తు శాఖ అనుమతితో చిరకాలం నిలిచిపోయేలా కట్టడం నిర్మించడం భగవంతుడి అనుగ్రహంగా భావిస్తాను. మీరు ఇక్కడ గమనించండి, ఇంత గొప్ప కార్యక్రమం నిర్వహించి సుమారు 2 కోట్ల పైబడి వ్యయంతో ఖర్చు పెట్టి, అది తన యొక్క గొప్పతనం కాకుండా అది కూడా ఆ స్వామివారి అనుగ్రహంతోనే ఏర్పడిందని చెప్పుకోవడం ఆయన యొక్క దార్శనికతకి మనం ఉదాహరణగా చెప్పుకోవచ్చు. సత్యసుబ్బారెడ్డి గారికి ఈ సందర్భంగా RR point నుంచి ప్రత్యేక కృతజ్ఞతలండి. మీరు మీ వ్యాపార రంగంలో మరిన్ని విజయాలు సాధించి ఇలాంటి చాలా కార్యక్రమాలు, మంచి కార్యక్రమాలు, ప్రజలందరికీ ఉపయోగపడే కార్యక్రమాలు మరిన్ని చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను విన్నాను మీరు అన్నవరంలో కూడా ఇటువంటి కార్యక్రమాలు చేయడం జరిగిందని, అదేవిధంగా తిరుపతి దేవస్థానం దగ్గర కూడా అక్కడ వచ్చేటువంటి భక్తులకు వసతి ఏర్పాట్లు కూడా చేయడం జరిగిందని విన్నాను. ముందు ముందు కూడా మీరు ఇలాంటి కార్యక్రమాలు చేయాలని మనస్ఫూర్తి కోరుకుంటూ thank you so much sir.